హాయ్, హలో, నమస్తే. Welcome to my Ashwini vlogs. నేను ఈరోజు మైసూర్ బోండా కోసం పిండి కలుపుకుంటున్నాను. అంటే ముందు రోజు నైటే కలిపి పెట్టేసుకుంటాం కదా మైసూర్ బోండా కోసము. అలా అయితే మంచిగా నానుతుంది కాబట్టి నేను ముందు రోజే కలిపి పెట్టేసుకుంటాను. నేను ఇందులో 3 కప్స్ మైదా పిండి, 1.5, 1 కప్, హాఫ్ కప్ అలా బియ్యం పిండి తీసుకొని కలుపుకుంటున్నాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు మనం హెల్తీగా చేసుకోవాలి అని అనుకుంటే. కానీ నేను మైదా పిండితోనే మైసూర్ బోండా ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీకు ఎంత సాల్ట్ కావాలనేది, ఎందుకంటే మనం చట్నీలో కూడా యూజ్ చేస్తాం కదా సాల్ట్, దాన్ని బట్టి మనం సాల్ట్ తీసుకోవాలి. అలాగే జీలకర్ర, డైజెషన్ బాగా అవుతుంది, జీలకర్ర వేసుకోవాలి మనము, ఎందుకంటే మైదా పిండి కదా, అందుకోసమని జీలకర్ర ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ చక్కగా కలిసేటట్లు బేకింగ్ సోడా, సాల్ట్, జీలకర్ర ఇవన్నీ మంచిగా కలిసేటట్లు మనము కలుపుకోవాలి. తర్వాత పెరుగు 50 గ్రామ్స్ పెరుగు తీసుకున్నాను నేను. మొత్తము పిండి మొత్తాన్ని పెరుగుతోని కూడా కలుపుకోవచ్చు, కానీ నేను కొంచెం పెరుగు కొంచెం వాటర్తోనే కలుపుకుంటున్నాను. అది మీ ఇష్టము. పెరుగుతోనే కలుపుకుంటాం మేము మొత్తము అన్న వాళ్ళు పెరుగుతోనే కూడా కలుపుకోవచ్చు, వాటర్తోనైనా చేసుకోవచ్చు. కానీ పిండి ఎక్కువ పులవదు, అంటే నెక్స్ట్ రోజుకి మనకి అనేది పులిసినట్టు రాదు పిండి. పెరుగు కంపల్సరీ వేయాలి, పెరుగు కొంచెమన్నా కంపల్సరీ వేయాలి మైసూర్ బోండా కోసం. ఇప్పుడు మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం దాన్ని. కొన్ని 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 వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం వాటర్ ఒకటేసారి వేయకూడదు, ఎందుకంటే పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ బోండా అనేది సరిగ్గా రాదు మనకు వేయడానికి నెక్స్ట్ రోజు. చూసుకుంటూ మనకి ఎంత వాటర్ కావాలో చూసుకుంటూ మనము వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మనం కొంచెం కొంచెం వేసుకుంటూ మనము చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి చాలా లూజ్ ఉండొద్దు, గట్టిగా కూడా ఉండొద్దు. మీడియంలో మనకి బోండా వచ్చేంత వరకు మనము వాటర్ వేసుకొని కలుపుకొని బోండా వచ్చేంత వరకు మనము బోండా షేప్ రావాలి. మనం తీసి మనం పిండిలో నుంచి పిండి తీసి వేస్తుంటే మనకు బోండా షేప్ రావాలి. ఆ షేప్ వచ్చేంత వరకు మనము మిక్స్ చేసుకోవాలి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ.
ఇప్పుడు నేను ఎలా మిక్స్ చేస్తున్నాను, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అలానే మిక్స్ చేసుకోవాలి సేమ్. చాలామంది బోండా చేయడానికి, మైసూర్ బోండా చేయడానికి చాలా అంటే ఎక్కువ మంది చేయలేరు, రాదు అని చెప్తారు. కొంతమంది భయపడి చేయలేరు. ఎందుకు అని అంటే బోండా వేసేటప్పుడు ఆయిల్ ఎక్కడ మీద పడిపోతుందేమో అని చెప్పి చాలామంది భయపడతారు. అలాంటి ఏం భయపడాల్సిన అవసరం ఉండదు. మనం ముందు రోజు నైటే మనం మంచిగా బోండా కోసం పిండిని మంచిగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఉండలు లేకుండా. మన మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే ఆయిల్ ఎందుకు పైన పడుతుంది, పేలుతాయి బోండాలు అని అంటే మనము ఉండలు ఉండొద్దు అందులో. పిండి కలుపుకునేటప్పుడే మనము ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి బోండా అనేది మంచిగా వస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యిందో పిండి. ఇప్పుడు అలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి మనం పిండి మొత్తాన్ని. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పిండి కలిపేసుకోవాలి. మనం పిండిని ఇలా ముందు రోజు నైటే మనం కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనం మార్నింగ్ లేసేసరికి మనకి పిండి కూడా మంచిగా పులిసిపోయి ఉంటుంది. అప్పుడు చాలా మంచిగా నానుతుంది. నాని మంచిగా బోండాలు కూడా మంచిగా ఫ్లఫీగా, లోపల మెత్తగా, బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది.
ఇలా మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి, ఉండలు ఉండొద్దు. మెయిన్ పాయింట్, మనం మైదాపిండి బోండా కోసం కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు చూసారా, అదిగోండి అలా అలా బోండా వేస్తే అలా రావాలి మనకి.
ఎందుకు అనంటే పిండి మంచిగా కలవకపోయినా, ఉండలేమన్నా ఏర్పడినా మనం నెక్స్ట్ డే రోజు మనం బోండా వేసుకుంటాం కదా, అప్పుడు బోండా ఆయిల్లోన పేలుతుంది.
ఇప్పుడు అది మొత్తం నైట్ అంతా మూత పెట్టేసుకొని నైట్ అంతా నానపెట్టుకొని పెట్టుకోవాలి. అప్పుడు మంచిగా బోండా అనేది పర్ఫెక్ట్ బోండా అనేది మనకు వస్తుంది.
అప్పుడు చాలా వరకు అందుకోసమనే బోండా అనేది ఇంట్లో ఎక్కువ ప్రిపేర్ చేసుకోరు భయపడి.
బోండా కలిపేటప్పుడు మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే
మనం ఏంది అని అంటే ముందు రోజు మనము మంచిగా పిండి మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా మనము కలుపుకుంటే అలాంటి సిచ్యువేషన్ ఏమీ అలా ఉండదు.
ఉండలు లేకుండా కలుపుకోవాలి అంతే.
మనం ఏదైనా సరే ఫస్ట్ పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం పిండి తీసుకొని ఇలా ఇలా మనకి బోండా అనేది ఇలా ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ బోండా రావడానికి పర్ఫెక్ట్గా మనం పిండి ఇలా మిక్స్ చేసుకున్నాము.
నెక్స్ట్ Part 2 ఏంటి అని అంటే, నేను రేపు మార్నింగ్ లేచాక బోండా వేసేటప్పుడు బోండా ఎలా వస్తుంది, అలాగే నేను చెప్పాను కదా దీనికి కాంబినేషన్లో పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తా అనేది Part 2లో చూడండి.